నాన్న చూడండి, నాన్న చూడండి, కొబ్బరి అది ఎన్ని దగ్గు చెట్టు ఎంత బాగా వచ్చేసిందో చూడండి. మొత్తం చాలా విపరీతంగా వచ్చింది. ఇట్లా మూడు తొట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకో తొట్టు ఉంది చూడండి. చాలా పెద్ద పెద్దగా లీవ్స్ చూడండి, ఒక్కొక్కటి ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. వీటన్నిటిని మనము కట్ చేసి ఈరోజు పచ్చడి చేసుకుందాం. ఎంత పెద్దగా వచ్చినాయో చూడండి అన్నీ. ఒక పది లీవ్స్ తీసుకుందాము. ఇది సేమ్ ఫ్లేవర్ ఎట్లుంటుంది అంటే కొత్తిమీర ఫ్లేవర్ ఉంటుంది. కొత్తిమీర వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీనికి తోడు కొంచెం టమాటా వేసుకొని చేసుకుందాము. చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇన్ని ఆకులు దగ్గాకు ఇన్ని తెచ్చుకున్నాను, శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్లో వేసేసుకుందాం. చాలా ఈజీగా, తొందర, అసలు టూ త్రీ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అనుకోండి అంతే, తొందరగా అయిపోతుంది. కుక్కర్లో వేసేది, విజిల్ ఇచ్చేది, తీసేసేది అంతే. దీంట్లో కొంచెం పల్లీలు, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేటప్పుడు ఇది ఉడికిన తర్వాత నూనె కూడా ఎక్కువ ఏమేయట్లేదు చూడండి, ఒక టూ స్పూన్స్ వేసేసుకోండి చాలు. ఎంత వేసుకోండి. అది నూనె బాయిల్ అయిన తర్వాత, కొంచెము బాయిల్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాము. మీకు ఎంత కారం కావాలన్నా దాన్ని పట్టుకొని మీరు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఇవి వేసేసేయాలి. అవి వేసిన తర్వాత కొంచెం ఎర్రగైన తర్వాత ఇవి వేసేసేయాల. మిరపకాయలు ఎర్రగా అయిపోయినాయి కదా, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం ఫస్ట్. తర్వాత ఇవి ఆకులు, దగ్గాకులు ఎంత బాగా ఉన్నాయి కదా, ఫ్రెష్గా తెచ్చేసుకుంటున్నాం కదా. అన్నీ కుక్కర్లో ఉట్టిగానే స్మాష్ అయిపోతాయి. తర్వాత టమాటో వేసేసి ఇంకా వాటర్ వేయొద్దు, ఏం వేయొద్దు, జస్ట్ కొంచెం పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసేదే. ఇంకా వాటర్ ఇట్లా ఏం వేయాల్సిన పని లేదు, ఇట్లా మూత పెట్టేదే. పెట్టేసి యాజ్ యూజువల్ గా త్రీ విజిల్స్ తెప్పించుకుంటే అయిపోతుంది, ఏమి మాడిపోదు. చిన్నగా ఒక ఒక మామూలు ఫ్లేవర్ లో పెట్టేయాలా, ఎక్కువ ఇదిలో పెట్టకుండా మామూలుగా పెట్టేస్తే ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేసినాక వెంటనే బంద్ చేసేది, మిక్సీకి వేసుకునేది అంతే.
రెండు మూడు విజిల్స్ అయిపోయింది అన్న, త్రీ విజిల్స్ అయిపోయింది, గాలి కూడా పోయింది. కంపల్సరీ ఇది తీసిన తర్వాతనే కుక్కర్ ఓపెన్ చేసుకోండి. చూడండి అయిపోయింది. అసలు ఒక్క డాట్ కూడా మనం వాటర్ వేయలేదు కదా, అదే నీరు వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. దీన్ని అన్నిటిని మనము ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కంటే ముందు ఏం చేయాలంటే చూడండి, ఇలా అన్నీ ఒకసారి స్పూన్లో పెట్టేసుకుంటే ఏది మర్చిపోకుండా ఉంటా అని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఇది కరివేపాకు పొడి, జీలకర్ర, ఉప్పు, పల్లీలు, ఎల్లిపాయలు, ఇవన్నీ మిక్సీలో ఫస్ట్ వేసుకోవాలి. అన్నీ ఒక్కసారే వేసుకోవాలి. సాల్ట్, కరివేపాకు పొడి, పల్లీలు. ఇది ఫస్ట్ మిక్సీ పట్టేద్దాము. చూడండి నాన్న, ఇది మిక్సీ పట్టేసినాను. అన్ని ఫస్ట్ ఇవి ముందు పట్టుకోవాలి. పట్టిన తర్వాత ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించుకున్నవన్నీ వేసుకోవాలి. ఈ వాటర్ లాస్ట్లో ఉంటుంది కదా, అది తర్వాత వేసుకుందాం. ముందు పై పైంది వేసేసుకొని మళ్ళీ మిక్సీ అంతా పక్కనంతా స్ప్రెడ్ అయిపోతుంది. పొరపాటున చిట్లితే కూడా చిట్లితే కష్టం. కొంచెం చల్లగా అయినాక వేసుకోండి. అయిపోయింది, మిక్సీ పట్టేశాను. పచ్చడి ఇలా వచ్చింది. దీనికి మీరు తర్వాత కొంచెం తిరుమాత పెట్టుకుంటాము అంటే పెట్టుకోండి, నేనైతే పెట్టుకోను. పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువ తినాల్సి వస్తుంది కాబట్టి నాకు ఇష్టంలే, నేను ఇలాగే తినేస్తాను. మీరు కొంచెం కరివేపాకు అన్ని కొంచెం తిరువాత విత్తనాలు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తిరుమాత పెట్టేసుకోండి. ఇది దగ్గు ఆకుతో చేసినటువంటి health point of view very good కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి అమ్మ ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది.